77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ధర్మసాగరంలో బోలెం శివ ఎన్నికల ప్రచారం ప్రారంభం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం ధర్మసాగరం గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుడు బోలెం శివ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామదేవత అయినటువంటి మరిడిమాంబ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కలు చెల్లించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని స్థానిక టీడీపీ మరియు జనసేన శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ధర్మసాగరంలో ఇంటింటికి ప్రచారం చేస్తూ కరపత్రాలు పంచుతూ మోడీ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా బోలెం శివ మాట్లాడుతూ అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ ని, నర్సీపట్నం ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుడిని గెలిపిస్తే మోడీ హయాంలో రాష్ట్రంతో పాటు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కూడా అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు బోలెం శివ, బొడ్డు రామ్ మోహన్, బీజేపీ ప్రధాన కార్యదర్శి Sukala Krishna, TDP booth convener Petla Sandhya, ward member Petla Appalaraju, ward member Bhimireddy Govinda, Sukhala Mathu Naidu, Bhimireddy Srinu, TDP senior నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈయన వ్యాపారవేత్త. ఆల్రెడీ ఇప్పుడు ఈయన ఇంతకుముందు తెలుగుదేశం నుండి రాజ్యసభ సభ్యుడిగా 2 సార్లు ఎలక్టెడ్ అయ్యారు. ఇప్పుడు ఈయన మన అనకాపల్లి నుంచి ఉంటున్నారు. ఆయనకి మొదటి ఈవీఎం మనం పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ బాక్స్ ఉంటుంది ఈవీఎం, అక్కడ మాత్రం కమలం ఉంటుందమ్మా, కమలం మీద వేయాలి. అదేవిధంగా నర్సీపట్నం అసెంబ్లీ నుంచి అయ్యన్న పాత్రుడు మీకు తెలిసిన వ్యక్తి ఈయన. ఈయనది రెండే ఈవీఎం ఉంటుంది, అక్కడ సైకిల్ ఉంటుంది. అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈవీఎంలో సైకిల్ ఉండదు, కమలం మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండో ఈవీఎంలో కమలం ఉండదు, సైకిల్ ఉంటుంది. దానివల్ల మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సీఎం రమేష్ గారిని అయ్యన్న పాత్రుడు మనకి అనకాపల్లి లోక్సభ అభ్యర్థిగా ఆయన గుర్తు కలువు పువ్వు తెలుసు కదా, బీజేపీ గుర్తు కలువు పువ్వు, ఇదే గుర్తు కలువు పువ్వు. అదేవిధంగా మన అయ్యన్న పాత్రుడు గారు ఏమో నర్సీపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. అంటే మొదటి బాక్స్లో కలువు పువ్వు ఉంటుంది గుర్తు, తర్వాత రెండో బాక్స్లో అయ్యన్న పాత్రుడు గారిది సైకిల్ ఉంటుంది. మామ మీరు కూడా ఇద్దరు కూడా ఓట్లు వేయాలి. అందరికీ నమస్కారం అండి. నా పేరు బోలెం శివ, భారతీయ జనతా పార్టీ నర్సీపట్నం మండల అధ్యక్షుడిగా నా బాధ్యత. రానున్నటువంటి సాధారణ ఎన్నికలు లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు నర్సీపట్నం మండలంలో ధర్మసాగరం పంచాయతీలో ఈరోజు ఈ యొక్క ఎలక్షన్ ప్రచారం అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఈ పంచాయతీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో ఈరోజు ప్రచారం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి పాలన పోయి మంచి పాలన రావాలని, గత 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ యొక్క రాష్ట్రానికి సీఎం అయ్యి మంచి పరిపాలన రావాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు రక్షణ కావాలి, అదేవిధంగా యువతకి ఉపాధి అవకాశాలు కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క రాక్షస పాలన పోయి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పాలన రావాలని ఈవేళ భారతీయ జనతా పార్టీ మరియు జనసేన, టీడీపీ ఉమ్మడిగా ఒక కూటమిగా ఏర్పడి రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం యొక్క మూడు పార్టీలు కలిసి పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా దేశంలో కూడా భారతీయ జనతా పార్టీ సుమారు 400 పైగా లోక్సభ స్థానాలు సాధిస్తుందని అనేక సర్వేలు కూడా చెప్తున్నాయి. ప్రస్తుతం అందరూ కూడా ఈ యొక్క కూటమిని ఆశీర్వదించి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సీఎం రమేష్ గారికి కమలం పువ్వు మీద, నర్సీపట్నం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.